శ్రీ మాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మీకు శక్తిపీఠాల్లో ఒక్కొక్క శక్తి కొన్ని అపూర్వమైన రూపాలు సంతరించుకుని ఉన్నాయి. అమ్మవారి శరీర భాగాలు పడిన చోట ఆ అమ్మవారు వివిధ రూపాల్లో ఏ విధంగా దర్శనం ఇచ్చిందో మీకు కొన్ని ఇప్పుడు నేను మీకు క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఇంతవరకు నేను అష్టాదశ శక్తిపీఠాలు, శక్తిపీఠాలు, గుప్త శక్తిపీఠాలు, తర్వాత ఆది శక్తిపీఠాలు, ఉగ్రతారా శక్తిపీఠాలు ఇలాంటివన్నీ మీకు చెప్పడం జరిగింది. అందులో ఈరోజు చెప్పబోయేది ఏంటంటే శక్తిపీఠాల్లో కొన్ని అపూర్వ రూపాలు కలిగి ఉన్న అమ్మవార్ల గురించి చెప్తాను. ముఖ్యంగా ఒకటి నైనిటాల్ తన్కపూర్ పూర్ణగిరి ఆలయం. ఇక్కడ పర్వత శిఖరాన్న చతురస్రాకార వేదికపై ఉన్న లింగ రూపాన్నే అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. ఆ లింగం మీద దట్టంగా సింధూరం పూయబడిన స్త్రీ దర్శనమిస్తుంది. ఆకాశమే కప్పు, లోకమే గర్భగుడి. అమ్మవారి పేరు భగవతి అని, పీడేశ్వరి అని అంటారు. తర్వాత రెండవది ఏంటంటే అస్సాం రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన కామాఖ్య ఆలయం. ఈ నీలాచల్ పర్వతంలో ఉన్న కామాఖ్య ఆలయంలో ఆకాశాన్నంటే ఆలయ శిఖరాలు లేవు, విస్మయపరిచే శిల్పాలు లేవు, బంగారు రథాలు లేవు, వెండి తలుపులు లేవు, అమూల్య వస్త్రాలంకారాలు లేవు. అసలే అమ్మవారి శిల్పమూర్తియే లేదు. ఒక చిన్న నీటి తొట్టిలో ఉన్న శిలనే అక్కడ అమ్మవారుగా భావించి పూజిస్తారు. అంబుచాచి ఉత్సవం కూడా చేస్తారు అక్కడ. తర్వాత ఇక మూడవది కాఠ్మాండు నగరంలో బసంతపూర్ ప్రాంతంలో తలేజా అమ్మవారి ఆలయం. ఇది కూడా చాలా పవిత్రమైన ఆలయంగా భావిస్తారు నేపాలీ వారు. అసలు ఈ ఆలయంలో అమ్మవారి మూర్తి ఉండదు. సజీవంగా ఉన్న ఒక చిన్న బాలిక శ్రీదేవిగా దర్శనమిస్తుంది. ఆ బాలికను దైవాంశ సంభూతురాలుగా కొలుస్తారు. అక్కడ బౌద్ధులు ఆ అమ్మాయికి, ఆ బాలికకు కొన్ని కొన్ని పరీక్షలు చేసి ఉత్సవాల సమయంలో ఈ బాలికను రథంలో గాని పల్లకిలో గాని ఊరేగిస్తారు. తర్వాత బంగ్లాదేశ్లో లాల్మానీఘట్ అనే ప్రాంతంలో భవానీపూర్ అనే గ్రామం ఉంది. అక్కడ కరోదయ అనే ఈ పీఠ ఆలయంలో అపర్ణాదేవి అనుగ్రహిస్తుంది. ఈ ఆలయంలో అమ్మవారికి రూపం లేదు. లింగం వంటి శిలని భద్రకాళిగా భావించి పూజిస్తారు. అలాగే కరాచీ సమీపాన ఉన్న హింగ్లాజ్ మాత. ఈ మధ్య హింగ్లాజ్ మాత పాకిస్తాన్ భారతదేశం యుద్ధం పుణ్యమా అంటూ ప్రాచుర్యంలోకి వచ్చింది హింగ్లాజ్ మాత. ఇక్కడ ఉన్న అమ్మవారి పేరు కొడారి అమ్మవారు. ఈ అమ్మవారి గర్భగుడిలో ప్రవేశించాలంటే సన్నని గుహ మార్గం గుండా ప్రాకుతూ వెళ్ళాలి. సాకారంగా కానీ నిరాకారంగా కానీ ఆరాధించరాదు. మహాయాగాలు చేసి యాగం చివర ఇచ్చే పూర్ణాహుతిలో ప్రకాశించే జ్వాలలను దేవిగా భావించి ఇక్కడ పూజిస్తాడు. ఇక్కడ అపురూపమైన పూజలు అనేవి జరుగుతాయి.
తర్వాత పశ్చిమ బంగ్లాదేశంలో లాపూర్ ప్రాంతంలో పుల్లారాదేవి అనే ఆలయం ఉంది. ఈ ఆలయంలో తాబేలు రూపమే పుల్లారా అమ్మవారుగా పూజించబడుతుంది. ఈ దేవిని కుషియేశ్వరి అని పిలుస్తారు. తర్వాత బంగ్లాదేశ్ చిట్గాంగ్ ప్రాంతంలో ఉన్న భవానీదేవి ఆలయ గర్భగుడిలో దేవి దక్షిణ కాళీ రూపంలో దివ్య దర్శనం ఇస్తుంది. అమ్మవారి కాళ్ళ కింద పరమేశ్వరుడు నిర్జీవంగా నేల మీద పడి ఉండగా శివుని మీద కాళ్ళు పెట్టుకొని ఉన్న కాళికాదేవిని ఇక్కడ దర్శిస్తారు, పూజ చేస్తారు. తర్వాత రాజస్థాన్ రాష్ట్రం జైపూర్ సమీపాన పైరట్ అనే ప్రాంతంలో ఉన్నది అంబికాదేవి ఆలయం. ఈ పీఠంలో అమ్మవారిని ఉదయాన పసిపాపగా, మధ్యాహ్న సమయాన కన్యగా, సాయంకాలం వృద్ధురాలుగా అలంకరించడం ఇక్కడ ఒక విశిష్టత. కావున వీలైతే మీ శక్తి కొలది ఈ ఏదో ఒక శక్తిపీఠాన్ని అపురూపమైన అపూర్వమైన ఈ రూపాలను దర్శించి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని కోరుతూ స్వస్తి. శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.